అనేటటువంటిది ఇదివరకటి రోజుల్లో స్వతంత్రం వచ్చాక ప్రతి 5 ఏళ్లకి జరిగేది. కానీ 20 ఏళ్లుగా జరగట్లేదు దేశంలో. అదే అతిపెద్ద సమస్య.
అసలు అసలు గుర్తులేదు చాలా మందికి సర్ర అనేది ఒకటి ఉందని ఈ కాలంలో నాలాంటి వాళ్ళకైతే మరి.
అది. అంటే ఆ పేరు తెలీదు. ఇప్పుడు పేర్లు మార్చారు అంతే, అంతకు మించేం లేదు.
ఆ, అదే అదే అదే.
ఇంగ్లీష్‌లో చెప్తున్నారు సర్ అని.
అవును.
మామూలుగా ఓటర్ల ఇది ఓటర్ లిస్ట్ పునర్వ్యవస్థీకరణ అని రాసేవాళ్ళు అప్పట్లో.
ఉమ్, అవును. అవును.
ఓటర్ లిస్టు పునర్వ్యవస్థీకరణ. లిస్టు పునర్వ్యవస్థీకరణ అంటే ఏంటి? బతికున్నోళ్ళని ఉంచడం, లేనోళ్ళని తీసేయడం.
అవును.
అలాగే నియోజకవర్గాలు మారినోళ్ళ ఓటు కొత్తదొస్తే పాతది తీసేయటం.
ఉమ్,
ఇది ఓటర్ లిస్ట్ అన్నటువంటిది క్రమబద్ధీకరణ అన్నది ప్రతి ట్రిప్పు జరిగేదే. అయితే గత 20 ఏళ్ల నుంచి అప్లై చేసుకోండి అని అడుగుతున్నారు ఓట్లు ఎలక్షన్స్ ముందు, స్థానిక సంస్థల ఎన్నికల ముందు, లేకపోతే అసెంబ్లీ ఎన్నికల ముందు, పార్లమెంట్ ఎన్నికల ముందు. కానీ డిలీషన్స్ జరగట్లా. డిలీషన్స్ అప్లై చేసినా జరగవు, పట్టించుకోరు. ఒక్కోసారి ఇది మనం ఇప్పుడు నేను ఈ ఊళ్ళో నుంచి ఇంకో ఊరికి వెళ్ళాను, పాతది డిలీట్ చేసి కొత్తది ఇయ్యండి అంటే పాతది డిలీట్ చేసేసి కొత్తది రాదు. అందుకని ఈ గొడవ అంతా ఎందుకని అసలు డిలీషన్ పెట్టకుండా కొత్తది మాత్రమే పెడుతుంటాం. ఇది దీంతో పెద్ద సమస్యగా మారిపోయింది అనమాట. ఒకే మనిషి, ఒక మధ్యతరగతి మనుషులు 100కి 50% మంది 5 ఏళ్లలో ఖచ్చితంగా ఒక ఇల్లు మారుతారు. అద్దె ఇళ్లలో ఉండేవాళ్ళు 5 ఏళ్లలో ఒక ఇల్లు మినిమం మారుతారు సగటున.
అవును. అవును.
పేదల్లో 2-3 ఇళ్ళు మారుతారు అక్కడ.
అవును.
ఇది నియోజకవర్గమే మారచ్చు, లేదా ప్రాంతమే మారచ్చు.